పోలీసులపై లోకేష్ సీరియస్. ఇంతకీ లోకేష్ గారు పోలీసులపైన సీరియస్ అవడానికి గల కారణాలేంటి, అసలు పోలీసులు అంత అత్యుత్సాహంగా చేసిన పని ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. సో నెల మొదటో తేదీ రాగానే మామూలుగా గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేసిందో అంతకంటే యాక్టివ్గా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఆ లబ్ధిదారులోని ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళటం, వారికి ఆ పెన్షన్ అందజేయటం అనేది ఆయన ఇప్పుడు నాలుగోసారి సీఎం అయిన తర్వాత రెండో నెలలో కూడా ఇదే విధానం కొనసాగింది. సో మొన్న ఏదైతే ఆగస్టు ఒకటో తేదీన ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కోసం అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోని మడకశిర ప్రాంతానికి ఆయన పర్యటించారు. ఈ క్రమంలో సాధారణంగానే పోలీసులు అందరూ అప్రమత్తంగా ఉంటారు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే. కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారేమో అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధానంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు వైఖరి కొంత విచిత్రంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఎందువల్ల ఏంటో అని ఎవరికి అంతు చిక్కట్లా. ఏదైతే ఇప్పుడు మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సెక్షన్ త్రీ not seven కింద అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్నా కానీ సింపుల్గా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చేసి ఎందుకు వదిలేశారో ఏంటో, సరే అవి అన్నీ ప్రక్కన పెట్టేస్తే అదొక విచిత్రమైన పోకడని చెప్పేసి చెప్పడం కోసమే దాన్ని మీకు రెఫరెన్స్ కింద చెప్పాను. సో ఇప్పుడు అదే పోలీసులు ఇప్పుడు చేసిన పని కనుక చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదేంటి అంటే సాధారణంగా ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు నిరసన తెలియజేస్తూ ఉంటారు, అది వాళ్ళ హక్కు. ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు ఏదైనా సరే తప్పిదాలు కానీ వైఫల్యాలు కానీ జరిగినప్పుడు లేదా వాళ్ళకి న్యాయం జరగనప్పుడు ఆ యొక్క ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు నిరసన తెలియజేస్తారు. సో మనకు మొదటి నుంచి కూడా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఏదైనా సరే నిరసన కార్యక్రమాలు చేయాలి అంటే వామపక్షాలే. మరి ప్రధానంగా ఈ వామపక్షాలు ఏ విషయం ఉన్నా సరే సరే వాళ్ళకి ఓట్లు ఉన్నాయా సీట్లు ఉన్నాయా ఇటువన్నీ పక్కన పెడితే ఆ సిద్ధాంతాలను నమ్ముకుని ఆ పార్టీని అనుసరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఎవరు వచ్చినా రాకపోయినా కొంతమంది రెండు జెండాలో పది మంది ఎంతోమంది ఎంతో కొంతమంది నిరసన అయితే తెలియజేస్తారు. సో ఇప్పుడు అదే ప్రక్రియలో భాగంగా చేస్తారని వీళ్ళు పోలీసులు భావించారేమో కానీ చంద్రబాబు నాయుడు గారి పర్యటన దృష్టిలో పెట్టుకొని అక్కడ వామపక్ష పార్టీలకు సంబంధించి కొంతమంది నాయకులను డైరెక్ట్గానే గృహ నిర్బంధం చేయటం, అరెస్టులు చేయటం చేసేసారట. ఇది ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది కదా. సో ఆ విధంగా ఈ కామ్రేడ్లను అదుపులోకి తీసుకోవడం, అరెస్టులు చేయటం, లోపలేయటం జరిగింది. సో దీనిపైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అనేటువంటి వి శ్రీనివాసరావు గారు ఒక లేఖను విడుదల చేశారు. ఏంటి అంటే ఈ విధంగా మా హక్కులను కాలు రాస్తూ ఉన్నారు, సో ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు, అరెస్టులు చేయటాలు ఏంటి, మా వాయిస్ చెప్పనివ్వరా, మా గళం విప్పనివ్వరా అని అని చెప్పేసి ఆయన ఒక లేఖను విడుదల చేశారు. దానికి స్పందించారు లోకేష్ గారు. ఇది సామాన్యమైన విషయం కాదు. సాధారణంగా ఒక రాజకీయ పార్టీ అంటే వాళ్ళకి సీట్లో ఓట్లో ఉంటేనే కొంతవరకు కన్సిడర్ చేస్తారు. కానీ అటువంటిది వామపక్ష నేతలకు వాళ్ళకి ఇప్పుడు సీట్లు లేవు, ఓట్లు లేవు, ఏమీ లేవు. అయినా సరే వాళ్ళకి ఇవ్వాల్సిన విలువని గౌరవాన్ని ఎక్కడా తగ్గించకుండా బ్రహ్మాండంగా స్పందించి దానికి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి నారా లోకేష్ గారు అడిగారు అంటే ఎంత హుందాతనంతో వ్యవహరించారు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సాధారణంగా ఎవరైనా సరే ఈ విధంగా అధికారంలో ఉండంగా ఎంతో కొంత అధికార గర్వం అనేది ఉంటుంది కదా, ఆ గర్వం అనేది ఇసుమంత కూడా లేకుండా ఇమ్మీడియట్గా ఆయన స్పందించడం, మమ్మల్ని క్షమించండి కామ్రేడ్స్ అని అన్నారు అంటే ఇది నిజంగా చాలా ఆరోగ్యకరమైన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముందుగా నారా లోకేష్ గారు అసలు తన ట్వీట్లో ఏమని పేర్కొన్నారో మీకు తెలియజేస్తా. సీఎం చంద్రబాబు నాయుడు గారి మడకశిర నియోజకవర్గం పర్యటన సందర్భంగా ఆ ప్రాంత సిపిఎం నేతలను పోలీసులు అరెస్టు చేసిన ఘటన పట్ల మన్నించాల్సిందిగా కోరుతున్నాం. గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులకు మా కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకం. గత ఐదేళ్ల పరదాల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసుల తీరు మారలేదు. సో ఇటువంటి అప్రజాస్వామిక అరెస్టులను పునరావృతం కానివ్వం. ప్రభుత్వాన్ని ప్రజాపక్షమే ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కులను కాపాడదాం. ఇకపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు వాళ్ళకి పైన ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ ముఖ్య అధికారులను కోరుతున్నాను. సో గమనించారా, ఇప్పుడు ఇదే లోకేష్ గారు ఏమంటున్నారు? సరే, గత ప్రభుత్వం ఏదైతే ఎక్కడికక్కడ అరెస్టులు, గృహ నిర్బంధాలు చేసిందో సో వాటన్నిటికీ మేము వ్యతిరేకం, మేము అట్లా చెయ్యం. ప్రజా సంఘాలు కానీ వామపక్షాలు కానీ ఎవరైనా సరే మీకు నిరసన నిరసన తెలిసి <coughs> సారీ మీకు నిరసన తెలిపే హక్కు ఉంటుంది. సో ఖచ్చితంగా తెలియజేయచ్చు. ఇటువంటివి భవిష్యత్తులో పునరావృతం కానివ్వకుండా చూసుకుంటాము, అలా ఎటువంటి చేయకండి అని చెప్పేసి పోలీసు అధికారులకు కూడా ఆయన కోరటం జరిగింది. ఎంత హుందాతనం అండి, ఇట్లా ఉండాలి రాజకీయం. కానీ మొన్నటిదాకా కూడా రాజకీయాలంటే అసలు చాలామందికి రాజకీయాలు మహా ఇష్టం అన్న వాళ్ళకు కూడా విరక్తి చెందేలాగా జరిగినాయి. సో ఇప్పుడు వాటన్నిటిని కూడా తిరిగి మరలా ట్రాక్లో పెడుతున్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తుంది అనడంలో ఇది ఒక మంచి ఉదాహరణ. సో ఇక్కడ నేనేదో నారా లోకేష్ గారిని పొగుడుతామని కానీ ఇంకొకటని కాదు, ఒక మంచి పని చేసినప్పుడు అది ఎవరినైనా సరే ఖచ్చితంగా సరే అభినందించాల్సిందే. సో ఈ క్రమంలో నారా లోకేష్ గారు చెప్పింది ఏంటి, ఇక్కడ వామపక్షాలని ఆ పక్షాలు ఈ పక్షాలని కాదు, ఎవరైనా సరే వాళ్ళు నిరసన తెలుపుతున్నారు అనుకోండి. ఇక్కడ అసలు నిరసన కూడా తెలపలేదు కదా, తెల్లవారుజామునే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ గృహ నిర్బంధం చేశారంట. సో దీనిని బట్టి పోలీసులు అత్యుత్సాహంగా వ్యవహరించారా లేదా ఏదైతే ఇప్పుడు పోలీస్ శాఖ పైన కొంతమంది పోలీసుల పైన ఆరోపణలు వస్తున్నాయి చూసారా, ఇంకా వైసీపీ ఫ్లేవర్లోనే ఉన్నారు. సో ఈ క్రమంలో ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా, అంటే ప్రభుత్వ ఆదేశాలు ఉన్నా లేకపోయినా ఈ విధంగా చేస్తే ఆటోమేటిక్గా కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతూ ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇట్లాంటి చోట వామపక్ష నేతలను అరెస్ట్ చేశారు, గృహ నిర్బంధం చేశారు. అప్పుడు ఆటోమేటిక్గా ఏమనుకుంటారు, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం తక్కువేం కాదు, వీళ్ళు అధికారంలోకి వచ్చినా కానీ కనీసం రెండు నెలలు అవుతుందో లేదో ఇమీడియట్గా అక్కడికక్కడ అరెస్టులు చేపించేస్తున్నారు, గొంతు నొక్కేస్తున్నారు అనే భావనలోకి వెళ్ళదు. సో అట్లాంటివి ఏమైనా సరే కలగజేయాలి అని, ఈ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావాలి అనే ఉద్దేశంలో ఏమైనా ఉన్నారా పోలీస్ శాఖలో కొంతమంది? ఒకవేళ అట్లాంటివి జరుగుతున్నాయేమో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి నారా లోకేష్ గారు కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే మీరు పరిపాలన మీద ఫోకస్ చేసి ఉంటే ఇట్లాంటి చిన్న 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 ఘటనలు పెద్ద డ్యామేజింగ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. బహుశా ఇప్పుడు లోకేష్ గారు స్పందించిన తీరైతే అభినందనీయం. ఇమ్మీడియట్గా ఆయన స్పందించడం, దానిపైన ట్వీట్ చేయటం అనేది ఓకే, ఇందులో ఈ వీళ్ళ తప్పేమి లేదు అనేది ముందు తెలిసింది ప్రజలకి. లేకపోతే మీకైనా నాకైనా ఎందుకు తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఏమనుకుంటారు అప్పుడు ఆటోమేటిక్గా ఓహో వీళ్ళు కూడా అదే ట్రాక్లో వెళ్తున్నారేమో అనే భావనలోకి వస్తారు. సో ఇట్లాంటి వాటన్నిటికీ మేము దూరం. ఖచ్చితంగా ఎవరి గొంతైనా వినిపించండి. మేము ప్రజలకి ప్రజా సమస్యలకి చిత్తశుద్ధితో వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే మార్గం వైపు పయనిస్తున్నాం అన్నట్లుగా ఆయన వ్యవహార శైలి అయితే ఉన్నది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే ఇప్పుడు పోలీసులు చేసిన ఓవర్ యాక్షన్కి అయితే మాత్రం నారా లోకేష్ గారు సీరియస్ అయిన మాట వాస్తవమేనట. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నారా లోకేష్ గారు ఏదైతే పోలీసుల పైన సీరియస్ అయ్యారో నిజంగా అది సీరియస్ అయ్యే అంశమేనా కాదా అనే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.